హాయ్ అండి. క్యారెట్ని క్యాప్సికమ్ని సపరేట్గా ఫ్రై చేయకుండా రెండు కలిపి ఫ్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అయితే. చాలా త్వరగా కూడా అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లో అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. క్యారెట్ని క్యాప్సికమ్ని మీడియంగా కట్ చేసుకున్నాను. ఇందులోనే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే పోపు ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఒకేసారి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిపాయని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని అంతా కూడా కలుపుకొని ఫ్రై చేయాలి. ఇది కాస్త కలర్ చేంజ్ అవ్వాలి. సో ఇది కాస్త పింక్ కలర్కి రాగానే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే ఫస్ట్ వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ అనేది త్వరగా మగ్గదు, క్యాప్సికమ్ త్వరగా మగ్గుతుంది కాబట్టి ముందుగా క్యారెట్ని వేసుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మగ్గిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులో మనం క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని రెండు కలుపుకొని ఇంకో 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. సో capsicum ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు ఉప్పును కూడా వేసుకుంటే ఇంకాస్త త్వరగా మగ్గడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు కూడా ఇలా వేసేసుకొని అంతా కూడా కలిపేసుకోవాలి. ఇంకో 3 నిమిషాలు అయితే ఇదంతా కూడా మగ్గనివ్వాలి. 3 నిమిషాల తర్వాత అయితే పూర్తిగా మగ్గిపోతుంది. సో 3 నిమిషాల తర్వాత అయితే ఇలా మగ్గి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ముక్కలు అయితే చాలా మెత్తబడిపోయాయి. సో ఇప్పుడు ఇందులోకి నేను ఎండుమిరపకాయలు, కొబ్బరి పౌడరు రెండు కూడా దంచుకున్నది వేసుకుంటున్నాను. అవి రెండు కాంబినేషన్లో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనం కారం ఎంత అయితే తింటామో అలా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. నేను ఇక్కడ 1.5 స్పూన్ వేసుకున్నాను. సో ఈ కారం అంతా కూడా ముక్కలకు పట్టేలాగా అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకో 2 నిమిషాలు అయితే అలాగే ఉంచుకోవాలి. చివరిగా కొత్తిమీర తురుము వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, నేను వేయలేదు. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.